మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లిలో కాలభైరవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, శృంగేరి ఆస్థాన పండితులు సంతోష్ కుమార్ శాస్త్రి పాల్గొన్నారు. శ్రీశైల దేవస్థానం పరిధిలోని ఘంటామఠంలో పునరుద్ధరణ పనులు కొనసాగుతుండగా లభ్యమైన పురాతన తామ్రపత్రాలపై పలు శాసనాలు ఉన్నట్టు పురావస్తు శాఖ అధికారులు గుర్తించారు. ఎనిమిదేళ్ల కిందట పంచమఠాల పునరుద్ధరణ పనులు చేపట్టారు. అప్పట్లో ఇరవై సెట్ల రాగి పాత్రలతో పాటు కొన్ని బంగారు నాణేలు దొరికాయి. వాటిని పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకుని పరిశోధించారు. పన్నెండు పదహారవ శతాబ్దాల నాటివిగా భావిస్తున్న ఈ రాగి రేకులపై తెలుగు, సంస్కృతం, ఒడియా, కన్నడ భాషల్లో రెడ్డి రాజులు, గజపతులు, విజయనగర చక్రవర్తులు కొన్ని శాసనాలు రాయించినట్లు తేల్చారు. శ్రీశైల ఆలయ చరిత్రకు ఇవి ఆధారాలుగా చెబుతున్నారు. ఆలయానికి దాతల వితరణ, అభివృద్ధి పనులకు సంబంధించిన వివరాలు కూడా ఈ రాగి రేకులపై పొందుపరిచారు. ఈ కీలక అంశాల ఆధారంగా పురావస్తు శాఖ సంచాలకుడు మునిరత్నం రెడ్డి ఓ పుస్తకం రాశారు. దీనిని తెలుగు, ఆంగ్ల భాషలలో ముద్రిస్తున్నారు.